మెగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన జిల్లా పాలనాధికారి రాజర్షి షా, ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి ఖుష్బూ గుప్తా. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం పిట్ట బొంగరం గ్రామంలో నవజ్యోతి యూత్ ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా రక్తదాన శిబిరాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన జిల్లా పాలనాధికారి రాజర్షి షా, ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి ఖుష్బూ గుప్తా. మెగా రక్తదాన శిబిరంకు ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా పాలనాధికారి, ఐటీడీఏ పిఓలను గ్రామస్తులు మేళతాళాలతో సాంప్రదాయ పద్ధతిలో ఘనంగా స్వాగతం పలికారు. ఏర్పాటు చేసిన సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ రక్తదానం చేసేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు. మనిషి శరీరంలో ఐదు లీటర్ల రక్తం ఉంటుందని, అందులో మూడు వందల ముప్పై ఎంఎల్ రక్తం మాత్రమే తీసుకోవడం జరుగుతుందని, రక్తదానం చేసేందుకు ఎలాంటి అపోహలను నమ్మవద్దని అన్నారు.
ఈరోజు మన కేస్లాపూర్లో దర్బార్ హాల్లో నాగోబా జాతర సంబంధించిన ఈరోజు కోఆర్డినేషన్ మీటింగ్ తీసుకోవడం జరిగింది. ఈ కోఆర్డినేషన్ మీటింగ్లో నాతో పాటు గౌరవ ఎస్పీ గారు, గౌరవ పిఓఐటిడి గారు, సబ్ కలెక్టర్ గారు, ఏసీయూటీ గారు, ఏఎస్పీ గారు, టెంపుల్ కమిటీ మెంబర్స్ అందరూ అందరూ అధికారులు కూడా ఈరోజు హాజరయ్యారు. సో ముఖ్యంగా ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు మహాపూజ, తర్వాత ముప్పై ఒకటి తారీఖు ఈ దర్బారు టెంపుల్ కమిటీ తరఫు నుంచి ఇది డిసైడ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన మీ అందరికీ తెలుసు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి కానీ వేరే రాష్ట్రాల నుంచి, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ అన్ని రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి వస్తారు. కాబట్టి వారు ఉన్న టైంకి అన్ని వసతులు వారందరికీ తప్పకుండా ఉండాలి, వారి దర్శనం మంచిగా జరగాలి. వాటికి సంబంధించిన అందరూ అధికారులు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందరూ అధికారులు కూడా ఒక టైం బౌండ్ మేనర్లో ఈ వర్క్స్ మొదలుపెట్టి కంప్లీట్ చేయాలి. నెక్స్ట్ కోఆర్డినేషన్ మీటింగ్ కూడా ఇరవై ఇరవై ఒకటి తారీఖు ఆ టైంలో పెట్టడం జరుగుతుంది. ఆ లోపల ఈ వర్క్స్ కూడా కంప్లీట్ చేసి టెంపుల్ కమిటీ మెంబర్స్ వారు ఏవైతే సూచన మేరకు ఎక్కడైనా రోడ్ రిపేర్ వర్క్స్ కానీ, లేదు టాయిలెట్ సంబంధించిన కానీ, డ్రింకింగ్ వాటర్ వర్క్స్ కానీ, ఇట్లా రకాల రకాల వర్క్స్ ఏవైతే అర్జెంట్ నేచర్లో, ఎమర్జెంట్ నేచర్లో చేయాల్సిన ఉన్నాయో, తర్వాత వివిఐపి మూవ్మెంట్స్ కానీ, పోలీస్ బందోబస్తు కానీ, వారు అన్నిటి కూడా ఈరోజు డీటెయిల్డ్గా యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేసి అందరూ అధికారులు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందరూ అధికారులు ఈ పనులు చాలా శ్రద్ధతోనే కంప్లీట్ చేసి ఈ జాతర కూడా ప్రశాంతంగా విజయవంతంగా చేయాలి వారందరికీ కూడా కోరుతున్నాం. Thank you.